Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎప్పటి నుంచో పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఏంటి అప్డేట్ అంటే మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఇప్పటికేను. కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని June 1 morning 10 AM నుంచి 1 PM వరకు కండక్ట్ చేస్తున్నట్లు మనకి అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ డిస్కస్ చేద్దామండి. చూడండి, Office of the Chairman, State Level Police Recruitment Board, Andhra Pradesh, Mangalagiri, date 24/4/2025 అనమాట. అంటే ఈ రోజు అనమాట మనకి అనౌన్స్మెంట్ ఇచ్చారు. ప్రెస్ రిలీజ్ ఏంటంటే, recruitment post of SCT police constable civil men and women and SCT police constable men APSP and police department was notified by notification. మనకి ఎప్పుడంటే దీన్ని November 28, 2022లో మనకి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. సో మీ అందరికీ తెలుసును, 4,59,182 మంది క్యాండిడేట్స్ అపీర్ అయితే 95,000 మెంబర్స్ అనమాట మనకి ఈవెంట్స్కి అయితే క్వాలిఫై అవ్వడం జరిగిందనమాట. సో ఫిజికల్ టెస్ట్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనకి 38,910 మెంబర్స్ మెయిన్స్కి అయితే క్వాలిఫై అవ్వడం జరిగిందనమాట. మరి ఇక్కడ జూన్ 1, 2025 అనమాట రిటన్ ఎగ్జామినేషన్ ఉంటున్నట్టు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారనమాట. సో ఎవరెవరైతే రిటన్ ఎగ్జామినేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే కొంత అన్సర్టనిటీ ఉంది డేట్స్ విషయంలో, కాబట్టి కొంతమంది రెగ్యులర్గా అడుగుతున్నారు, సార్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి. సో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది కాబట్టి ఇవాళ 24th అంటే ఈ రోజు కనుక మనం విడిచిపెట్టినట్టయితే 6 డేస్ ప్లస్ మేలో 31 డేస్ తీసుకుంటే మీకు 37 డేస్ అయితే మీకు ఇవ్వడం జరిగిందనమాట. So general studies throughout content అంతా కూడా మీరు చదవాలి, యాజ్ వెల్ యాజ్ మీకు యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ కూడా మీరు చదవాలన్నమాట. జనరల్ స్టడీస్ పరంగా మీకు తీసుకుంటే మన Balu IQ app నుంచి మీకు హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి. ప్లస్ అలాగే మీకు టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. 99 రూపీస్కి మీకు ఏ సింగిల్ సబ్జెక్ట్ టెస్ట్ సిరీస్ అని మీకు అందుబాటులో ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Balu IQ app Link ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చినటువంటి కోర్సుని చూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే Current affairs కూడా నేను మీకు రెగ్యులర్గా కవర్ చేస్తూ ఉంటాను అనమాట. లాస్ట్ 6 మంత్స్కి సంబంధించినవి టిల్ the exam date నేను మీకు డెఫినెట్గా మీకు Current affairs అయితే కవర్ చేస్తాను. లాస్ట్ టైము ఎస్ఐ ప్రిలిమినరీకి కానీ, కానిస్టేబుల్ ప్రిలిమినరీకి కానీ, ఎస్ఐ మెయిన్స్కి కానీ మనం కవర్ చేయడం జరిగింది Current affairs. అలాగే సో ఇప్పుడు కూడా నేను మీకు కవర్ చేయడం జరుగుతుంది ప్రతిరోజు కూడాను. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే Balu IQ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు మీ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎస్ఐ లెవెల్ కూడా మనకి చాలా వరకు సెలక్షన్స్ కూడా రావడం జరిగిందనమాట. సో ఇందులో కూడా మంచి సెలక్షన్స్ మన యాప్కి, మన ఛానల్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish all the best the each and every aspirant అండి. అండ్ ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తారు కాబట్టి మీరు ఒక నిమిషం కూడా వేస్ట్ చేయకుండా బాగా చదవండి. Okay, thank you so much for watching our videos and wish all the best. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.